వైసీపీ ప్రభుత్వం న్యాయ వ్యవస్థను పూర్తిగా తన చేతుల్లోకి తీసుకుందని విశాఖపట్నం తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి ఎం వివి శ్రీ భరత్ గాజువాక బార్ అసోసియేషన్ విజ్ఞప్తి మేరకు ఈ రోజు గాజువాక కోర్టు కాంప్లెక్స్ లో లాయర్లను కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీన్తో కలిసి ఓట్లు అభ్యర్థించారు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ భరత్ మాట్లాడుతూ గడిచిన కాలంలో న్యాయ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం తన చేతుల్లోకి తీసుకుందని అందుకే అభివృద్ధి అన్నది ఆగిపోయిందని గత తెలుగుదేశం హయంలో ఈ కోర్టుకు చుట్టూ బౌండరీ వాల్ నిర్మించి చక్కదిద్దిన పరిస్థితి ఈ ప్రభుత్వ హయంలో అభివృద్ధి లేక చదివిలబడిన పరిస్థితి వచ్చిందని అన్నారు అలాగే వేళ్ల కోరిక మేరకు బార్ అసోసియేషన్ కు ఒక బిల్డింగ్ కావాలని అలాగే మల్కాపురం శ్రీహరిపురంకు కలిపి ఒక క్రిమినల్ జ్యూడీషియల్ సెక్షన్ ఇక్కడ ఉందని సివిల్ దఖాదాలు సిటీలో ఉందని దీన్ని పూర్తిగా రెండు ఒకే చోట ఉండేలా చర్యలు తీసుకుంటామని అన్నారు అలాగే ఎంపీ ల్యాండ్స్ లో కూడా కొన్ని నిధులు మాకు ఇవ్వాలని కోరినట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ అడ్వకేట్ వెన్నెల ఈశ్వర్ పలువురు లాయర్లు పాల్గొన్నారు ఈ రోజు ప్రత్యేకించి మన అయశ్వపట్నం పార్లమెంటరీ అభ్యర్థుగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసి శ్రీ భర్త్ గారు అలాగే గాజువాక నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పల్లా శ్రీనివాస గారు గాజువాక బార్ అసోషన్కి ఈరోజు అప్ ఓటును అప్పీల్ చేస్తూ రావడం జరిగింది అయితే గాజువాక కోర్టు పరిధిలో ఉన్న సమస్యల గురించి పూర్తిగా వారికి తెలియజేయడం జరిగింది అసోసియేషన్లో లాయర్స్ ఆధ్వర్యంలోనే ఇక్కడ మన మీటింగ్ పెట్టడం జరిగిందండి దానికి భరత్ గారు నేను కూడా డిపీల్ చేస్తూ మాకు సైకిల్ గుర్తుపైన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ మాకు ఓటు వేయమని చెప్పేసి మరి ఇందులో వాళ్ళు అడిగింది ఏంటంటే ఈ కోర్టు భవనం పైన అదనంగా నిర్మాణం చేయమని చెప్పారు ఆ ఖచ్చితంగా అది నిర్మాణం చేస్తాను మాట ఇవ్వడం జరిగింది గతంలో మా హయాంలోనే ఈ బౌండరీ వాళ్ళు కావచ్చు ఈ కాంప్లెక్స్ అదనం ఫ్లోర్ కావచ్చు అలాగే అనేక కార్యక్రమాలు ఫ్యామిలీ కోర్టు విషయం కావచ్చు ఇవన్నీ కూడా మేము చేయడం జరిగింది ఇవి ఇప్పుడు మా మీద నమ్మకంతోనే లాయర్స్ అందరూ ఉన్నారు ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశానికి ఆదరిస్తారని ఒక నమ్మకం ఉంది దాంతోపాటు క్రిమినల్ జ్యురుడిక్షన్ అయితే ఈ కోర్టులో ఉంది ఫ్యామిలీ జ్యురుడిక్షన్ అక్కడికి జిల్లా కోర్టు వెళ్ళాల్సిన సివిల్ సివిల్ కోర్టు జ్యురూడిక్షన్ మరి అక్కడికి జిల్లా కోర్టులోకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కనుక వాళ్ళు ఆ దాన్ని కూడా ఇక్కడ తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు దానిపైన మేము ఖచ్చితంగా కోర్టు అభివృద్ధి కోర్టులు ఆ మౌలిక వసతుల అభివృద్ధి కోసం ఆ ఫ్యామిలీ కోర్టు ఏదైతే ఉందో సివిల్ కోర్టు దాన్ని కూడా ఇక్కడ తేడానికి మా ప్రయత్నం చేస్తా చెప్పి మాకు ఇవ్వడం జరిగిందని ఇంకా అదనంగా ఎంపీ గారు ఫండ్స్ కూడా అడిగారు అది కూడా మేము హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం బార్ అసోసియేషన్ లో బార్ అసోసియేషన్ మెంబర్స్ లాయర్స్ అందరితో మా ప్రచారం భాగంగా ఓటు కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు కోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అండ్ ఓవరాల్ జ్యుడిషియల్ సిస్టమ్ ఎంపవర్మెంట్ కోసం ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు అనేది నా భావన అసలు అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అనేది ప్రభుత్వం చేయలేదు దీనివల్ల రకరకాల ఇబ్బందులు వచ్చినాయి ఇక్కడ మీరు వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు కరెంట్ కూడా లేకపోతే ఇక్కడ జనరేటర్ పెట్టి ప్రోగ్రాం పెట్టిన పరిస్థితి ఇక్కడ బార్ అసోసియేషన్కి ఒక రూమ్ కూడా పైన కట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది తప్పకుండా అది చేసి పెడతామని చెప్పాం అంతేకాకుండా అక్కడ వెనకాల జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటే అక్కడ రెనోవేషన్ కోసం ఒక న్యూ కాంప్లెక్స్ అక్కడ కట్టాలని కూడా ఒక డిస్కషన్ వచ్చింది ఫ్యామిలీ కోర్ట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని జూరిస్డిక్షన్ కొంచెం ఎక్స్పాండ్ చేయాలని రకరకాల ఇష్యూస్ చెప్పారండి తప్పకుండా అన్ని టేకప్ చేస్తాం ప్రత్యేకంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఏదైతే ఈ ప్రభుత్వం ప్రపోజ్ చేస్తుందో దాన్ని రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది చెప్పినట్టు ఇది ప్రభుత్వం మారిన తర్వాత ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా మార్చి రద్దు చేసేస్తాము అండ్ ఓవరాల్ ఏంటంటే ఈ సమాజంలో మనకి జ్యుడిషియల్ సిస్టమ్ అనేది ఒక వెరీ ఫండమెంటల్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ సో వీళ్ళు ఎంత బలంగా ఉంటే సమాజంలో న్యాయం అనేది అంత బాగుంటుంది కాబట్టి వీళ్ళని బలోపేతం చేయడానికి అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉండాలని చెప్పడం జరిగింది చాలా బాగుందండి మీరే చెప్పాలి మీడియా వాళ్ళు మాకన్నా థ్యాంక్ యూ బాయ్